హాయ్ అండి, welcome to Harini Godavari రుచులు. రేపటి నుంచి దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదండి. మొదటి రోజు ప్రసాదంగా అమ్మవారికి కట్టె పొంగల్ని అయితే పెట్టుకుంటాం కదా. ఈ కట్టె పొంగలి ఆరిపోయిన తర్వాత కూడా గట్టి పడకుండా అలాగే సింపుల్గా ఎలా చేసుకోవాలో నేనైతే ఇప్పుడు చూపించబోతున్నానండి. కట్టె పొంగల్ చేసుకోవడం కోసం ముందుగా ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. అదే కప్పుతోటి ఒక ముప్పావు కప్పు వరకు పెసరపప్పు అయితే తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు వరకు పెసరపప్పు కూడా తీసుకుని ఈ రెండింటిని కూడా శుభ్రంగా కడిగేసి కొన్ని వాటర్ పోసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇవి నానుతూ ఉంటాయి. ఈ లోపల మనం స్టవ్ మీద నీళ్ళు పెట్టుకుంటే కాగుతూ ఉంటాయండి. ఒకటికి మూడు చొప్పున నీళ్లు వేసుకోవాలండి. ఒక కప్పు రైస్ వేసుకున్నాం కదా, ఒక కప్పు పప్పు వేసుకున్నాం కదా, దానికి సరిపోను ఐదు కప్పుల వరకు నీళ్లు వేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నానండి. అవి కాగుతూ ఉంటాయి. ఈలోపు కుక్కర్ తీసుకొని ఒక గరిటె వరకు నెయ్యి అయితే వేసుకున్నానండి. ఈ నెయ్యి కాగిన తర్వాత మనం పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పప్పుని ఇలా స్ట్రైనర్లో వేసేసుకున్నామనంటే నీళ్ళన్నీ కూడా వాడిపోతాయండి. అప్పుడు ఈ పప్పుని మనం నేతిలో వేయించుకున్నాము అని అంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే మన పని కూడా సింపుల్గా అయిపోతుంది అనమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా ఒక రెండు నిమిషాల పాటు పప్పుని ఇలా వేపుకున్నాము అని అంటే చక్కగా వేగిపోతుంది అనమాట. కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. అలాగే కొంచెం మనకి మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈ టైంలో గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, దాంట్లో నుంచి వాటర్ అంతా కూడా తీసేసుకుని ఆ రైస్ కూడా వేసుకుని ఒక్క రెండు నిమిషాల పాటు వేపుకున్నాము అని అంటే టేస్ట్ బాగుంటుందండి. అన్నం ఉడికిన తర్వాత ముద్దలా అయిపోకుండా బాగుంటుందన్నమాట. రైస్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు వేపేసుకున్న తర్వాత అప్పుడు మనం ముందుగానే పక్కన నీళ్లు పెట్టుకున్నాం కదండి, ఆ మరుగుతున్న నీళ్ళు కూడా దీంట్లో వేసేసుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వరకు రానిచ్చాము అని అంటే చక్కగా ఉడికిపోతుందండి. ఎక్కువ విజిల్స్ వచ్చినా కూడా మరీ సాఫ్ట్గా అయిపోతుంది, గట్టి పడిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక మూడు విజిల్స్ రానిచ్చాము అని అంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇదిగోండి, నాకైతే చక్కగా ఈ కన్సిస్టెన్సీ ఉందనమాట. వాటర్ సరిపోలేదు, గట్టిగా ఉంది అని అనుకుంటే ఈ టైంలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకు ఇది సరిపోతుంది కాబట్టి నేను దీంట్లో టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీనికి తాలింపు చేసుకోవాలి. తాలింపు చేసుకోవడం కోసం వేరే కడాయి పెట్టుకొని దీనికి కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకున్నాము అని అంటే గట్టి పడిపోకుండాను ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. నేనైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి అనేది మన ఇష్టం అండి, కావాలి అని అంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక స్పూన్ మిరియాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలండి సన్నగా కట్ చేసుకుని ఒక నాలుగు పచ్చిమిర్చిని అవి కూడా వేసేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకుని ఇవి కూడా కొంచెం వేగేంత వరకు ఫ్రై చేసుకున్నాము అంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. పోపు ఇలా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకుని నేను కలర్ కోసం కొంచెం పసుపు వేసానండి. ఇప్పుడు ఈ తాలింపుని మనం ఉడకబెట్టి పెట్టుకున్న రైస్ ఉంది కదా, దాంట్లో వేసేసుకుని కలిపేసుకున్నాము అని అంటే కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోతుందండి. మనం నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకున్నాము అని అంటే ఆరిపోయిన తర్వాత కూడా గట్టి పడకుండా చక్కగా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ కొలతల్లో మనం కట్టె పొంగలి చేసుకున్నాము అని అంటే ఆరిపోయినా కూడా గట్టి పడకుండా చక్కగా సాఫ్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఆరిపోయిన తర్వాత కూడా ఎంత స్మూత్గా ఉందో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే కనుక వెళ్తూ వెళ్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.